అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోనే తల్లికి వందనం పథకానికి సంబంధించిన రెండవ విడత డబ్బులు నిన్నటి రోజున పదకొండు గంటల నుంచి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. ఎవరైతే ఈ అర్హత కలిగిన లబ్ధిదారులు ఉన్నారో తొమ్మిదిన్నర లక్షల మంది లబ్ధిదారులు ఉన్నట్లు వారందరికీ నిన్నటి రోజునే ఈ డబ్బులు అనేది జమ చేస్తూ వస్తుంది కూటమి ప్రభుత్వం. కనుక ఖచ్చితంగా మీరు మీ అకౌంట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు ఈ డబ్బులు అనేది ఒక వారం రోజుల పాటు కంటిన్యూగా పడడం కూడా జరుగుతుంది. ఈ రోజు రేపు పడలేదని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక వారం రోజులు ఈ డబ్బులు అనేది లబ్ధిదారుల ఖాతాల్లోకి పడుతూ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఒక వారం రోజులు వేచి చూడండి. ఇప్పుడు మీకు డబ్బులు పడని వారు ఎవరైనా ఉన్నట్టయితే ప్రస్తుతం ఈరోజు నిన్నటి రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరు డబ్బులు పడలేదు అంటే మీరు ఒకసారి మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నదా, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నదా, లేకుంటే మీ అకౌంట్ యాక్టివా ఇన్యాక్టివా అనేది ఒకసారి తెలుసుకోండి. అంటే మీ బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి తెలుసుకోండి. మీ యొక్క సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ అలాగే వెల్ఫేర్ సార్ కానీ మేడం కానీ, అంటే welfare assistant sorry welfare education assistant గారి దగ్గర ఈ లిస్ట్ అనేది వాళ్ళ లాగిన్లో ఉండడం జరిగింది కాబట్టి మీరు వాళ్ళ ఇద్దరి దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఆధార్ మీ యొక్క ఆధార్ గారి తీసుకొని వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మీ యొక్క పేరు ఎలిజిబులా ఇన్ఎలిజిబులా, అకౌంట్ యాక్టివా ఇన్యాక్టివా అనేది తెలుసుకొని ఎన్పిసిఐ లింక్ అనేది లేకుండా ఉన్నట్టయితే మీ అకౌంట్కి డబ్బులు అనేది జమ కావు. నేను పదే పదే చెప్పేది ఏమిటి, ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి అని. అందుకే మీరు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒక వారం రోజుల పాటు ఈ డబ్బులు పడడం జరుగుతుంది కాబట్టి ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. వారం రోజులు ప్రతి ఒక్క జిల్లాని కంప్లీట్ చేయాలని ఉన్నారు. డబ్బులు పడిన వారు వారం రోజుల తర్వాత డబ్బులు పడని వారికి గతంలో ఏ విధంగా అయితే గ్రీవెన్స్ అనేది పెట్టారో ఈ విడతకు సంబంధించిన లబ్ధిదారు లబ్ధిదారులకు కూడా గ్రీవెన్స్ అనేది పెట్టడం జరుగుతుంది. అప్పుడు డబ్బులు పడుకోకున్న వారు అప్పుడు అప్లై చేసుకోవచ్చు. అలాగే గతంలో గ్రీవెన్స్ పెట్టుకొని డబ్బులు పడలేదని గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి కూడా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు పడడం జరుగుతున్నది నిన్నటి రోజు నుంచి. అటువంటి వారు కూడా మీరు ఈ డబ్బులు తీసుకోవచ్చు. ఖచ్చితంగా అన్ని జిల్లాల వారికి పడుతూ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారులు ఒకటవ తరగతికి అడ్మిషన్ పొంది, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్కి అడ్మిషన్ పొంది, అలాగే గతంలో గత నెల విడుదల చేసినటువంటి డబ్బులలో అర్హత కలిగి డబ్బులు పడని వారికి, అటువంటి వారికి ముగ్గురు కేటగిరీ వారికి డబ్బులు పడుతున్నాయి. నిన్నటి రోజు నుంచి మీరు ఈ డబ్బులు అనేది తీసుకోవచ్చు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కటి మరొకండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.